హాయ్ అండి, మనం అప్పటికప్పుడే రవ్వ దోశని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. ఒక గిన్నెలోకి కప్పు సూజీ రవ్వ తీసుకోవాలండి, అదే సన్న ఉప్మా రవ్వ అండి. ఒక కప్పు మైదా పిండి, అలాగే ఒక కప్పు బియ్య పిండిని తీసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, చిన్నగా కట్ చేసిన 2 పచ్చిమిర్చి, అలాగే చిన్నగా కట్ చేసిన కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్ కూడా ఇలాగే చిన్న చిన్నగా కట్ చేసి తీసుకోవాలండి. ఇలా ఇవన్నీ తీసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. తర్వాత ఇందులోకి వాటర్ ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే రవ్వకి కొంచెం వాటర్ ఎక్కువ పడతాయి కాబట్టి కొంచెం లూజుగానే చేసుకోవాలండి. మనకి ఇలా పిండి కన్సిస్టెన్సీ అనేది రావాలి. తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల వరకు పక్కకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మనం దోశలు వేసుకున్న అలాగే సేమ్ అలాగే వేసుకోవాలండి. ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని తర్వాత ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ పైనుంచి అప్లై చేసుకొని ఇంకొకసారి టర్న్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్.